హలో అండి, ఈరోజు వచ్చేసి నేను ఆలూ ఫ్రై అయితే చేస్తున్నాను. ఆలూ ఫ్రై అంటే చిన్న పిల్లల కాడ నుంచి పెద్దోళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు కదా. సో నేనైతే నా అబ్బా ఆలు అంటే డైలీ పెట్టినా తింటాను, అంత సూపర్గా ఉంటుందన్నమాట. సో ఒక మూడు ఆలు తీసుకుని చక్కగా కుక్కర్లో వేసి ఉడకపెట్టేశాను. అవి ఉడకపెట్టేసి చక్కగా తోలు తీసేసి ఒక్క ఆలుని నాలుగు పీసులు లెక్క కట్ చేసి పక్కన పెట్టినాను అనమాట. మనం పోపు గింజల్లో వచ్చేసి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు వేసేసుకుని అయితే చక్కగా వేపుకోవాలి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లే, కామెంట్ అయితే చేయట్లే, ఇంకా ఒకటి వచ్చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకోటి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాం కదా, దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా వేగినాకే వేయాలి, లేకపోతే పచ్చి వాసన వస్తే అది అంత టేస్ట్ అనిపించదు. ఈ ఫ్రై వచ్చేసి మనకి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ పప్పుచారు చేసుకున్నప్పుడు, రసం పెట్టుకున్నప్పుడు ఒక్క గంట పక్కన వేసుకుని తినండి, అబ్బా ఎంత కమ్మగా ఉంది అంటారు. నిజం అబ్బా, ట్రై చేయండి. ఎంతమందికి ఆలు కర్రీ అంటే ఇష్టం వాళ్ళైతే నాకైతే కామెంట్ చేయండి. ఒక స్పూన్ అయితే కారం, గరం మసాలా అండ్ పసుపు అయితే వేసాను, ఉప్పు అయితే వేసాను టేస్ట్కి తగ్గట్టు. మనం ఈ మొత్తం వేసేసుకున్నాక ఆలు వేసుకున్నాకైతే ఎక్కువసేపు అయితే కలపొద్దు, కొద్దిగా జస్ట్ అట్లా ఇట్లా అన్నట్టు కలిపేసేసి పెట్టాలి. ఒక్క రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ ఉంచొద్దు, ఎందుకంటే అది మొత్తం దగ్గరగా అయిపోతుంది, దగ్గరగా అయిపోతే బాగోదు. సో దాన్ని పద్దాకా కలిపి కలిపి నాశనం చేయకుండా మంచిగా జస్ట్ ఇలా కలిపామా లేదా అన్నట్టు కలిపేసి ఉంచుకోండి రెండు నిమిషాలు. నిజంగా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మీరైతే తిన్నాకైతే నాకైతే కామెంట్ చేయండి. కొద్ది కొత్తిమీర వేసేసి మంచిగా కలుపుకొని దించేసాను. ఈరోజు వచ్చేసి ఆలు ఫ్రైలోకి టమాటా చారు అయితే చేశాను. సో టమాటా చారుతో మా పిల్లలకి ఆలు ఫ్రై చేసి పెడతాను. ఎలా ఉంటుందంటే నిజంగా మీరుగా ట్రై చేయండి.